సాధించిన వారు విమర్శించరు. సాధించాలి అనుకున్నవారు విమర్శలు చేయరు. ఈ రెండిటికి మధ్యలో ఉన్నవారే ఎక్కువగా విమర్శలు గుప్పిస్తూ ఉంటారు. సాధించిన వాడికి విమర్శించాల్సిన పని లేదు. ఎందుకంటే సాధించే సమయంలో పడిన కష్టాలు అతడికి అనుభవంలో ఉన్నాయి. సాధించాలనుకున్నవాడు పని మీద దృష్టి కేంద్రీకరించి ఉంటాడు కనుక వీడు విమర్శలు చెయ్యడు. మొదలుపెట్టి మానసిక వికల్పం మూలంగా మధ్యలోనే ఆగిపోయి వెళ్ళాలో ఉండాలో తెలియక తనకి ఏదైనా చిన్న ఇబ్బంది ఎదురైనా ఎదుటివారి నెత్తిన నిందలు వేసి తృప్తి పడుతూ ఉంటాడు. తనలోని లోపం గ్రహించలేక తన పరిస్థితికి కారణం పరులేనని భావంతో ఉండిపోతాడు. నిజస్థితికి ఆమడ దూరంలో ఉంటాడు.